ఆది అనే వ్యక్తి తన ఉద్యోగం నిమిత్తం ప్రతిరోజూ రాత్రి లేట్గా ప్రయాణించేవాడు. రోడ్డు మొత్తం వెలుతురు లేని నిశ్శబ్దం, చెట్ల మధ్య దారినే అతను రోజూ ఏ ఆలోచన లేకుండా దాటిపోతుండేవాడు. వృద్ధులు చెబుతున్న కథలు. ఊర్లో పెద్దలు తరచుగా చెప్తూ ఉంటారు, ఆ రహదారి శాపగ్రస్తం. రాత్రిపూట వెళ్లిన వారికి దెయ్యాలు కనిపిస్తాయి. ఒకప్పుడు ఆ రోడ్డులో ఒక నవజాత శిశువుతో ఓ అమ్మాయి మృతి చెందింది. ఆమె ఆత్మ ఇంకా క్షమించలేదు. కానీ ఆది వీటిని నమ్మేవాడు కాదు. అతనికి అవన్నీ పాత టేల్స్ అనిపించేవి. పరిస్థితులు మారటం. ఒక రాత్రి పూట ఆది తన ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు సహాయంగా ఉన్న కారు చెడిపోవడంతో అతను తన బైక్పై సొంత ఊరికి బయల్దేరాడు. అప్పటికి రాత్రి 11 గంటలు. రోడ్డు నిశ్శబ్దంగా ఉంది. బైక్ స్పీడుగా వెళ్తున్నా అడవిలోంచి శబ్దాలు వినిపించాయి. అవి కుక్కల మురుగులా కాదు, ఏదో భయంకరమైన శబ్దాలు. దూరం నుంచి తెల్లటి చీర కట్టుకున్న అమ్మాయి బైక్ దారిలో కనిపించింది.